హాయ్ అండి, svs collection మీ భాను మాట్లాడుతుంది. ఈరోజు నేను ఏంటంటే ఈరోజు మగ్గ వర్క్ బ్లౌజులు చూపిస్తున్నానండి. ఇందులో మనకి ఏంటంటే మీకు నేను రేటు అనౌన్స్ చేస్తాను, మోడల్ అనౌన్స్ చేస్తాను. దీనికి కస్టమర్ చాయిస్ మీకు కలర్స్ కూడా మీకు చాయిస్ ఇస్తున్నాను. మీకు కస్టమైజింగ్ చేయించుకోవచ్చు. మీకు ఎనీ బ్లౌజు కలర్ చెప్తే ఆ బ్లౌజ్ ప్రకారం కూడా చేసి మేము కొరియర్ చేస్తామండి. దీనికి వచ్చి నేను డిజైన్ చూపిస్తాను, ప్రైస్ చెప్తాను. మీకు నచ్చితే కనుక ఎవరన్నా నాకు నచ్చింది మేడం ఇది అని చెప్పి మీరు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ చెప్తాను, ఇది స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ డిజైను పలానా డిజైన్ అని చెప్పి మీరు వాట్సాప్ నాకు పంపించండి. నాకు వచ్చేటప్పటికి ఇవి రెండు మోడల్స్ చూపిస్తాను, రెండు ఉన్నాయి. నెంబర్ కూడా అక్కడ కిందకి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చెక్ చేయండి. నా నెంబర్ వచ్చేటప్పటికి 9299301678. ఆల్ ఇండియా మేము 100 రూపీస్ ఛార్జెస్ అవుతుందండి మనకి. ఆల్ ఓవర్ ఇండియా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాము అన్నీని. ఒకవేళ మీరు ఏమన్నా 2 పీసెస్ ఏమన్నా కావాలి సేమ్ మోడల్లోని అన్నా కలర్స్ అన్నా, లేదు ఆ మోడల్ ఈ మోడల్ అయినా కూడా 2 పీసెస్ కూడా కావాలనుకున్నప్పుడు కూడా మీకు కొరియర్ అది ఫ్రీగా చేస్తామండి. ఓకేనా? సింగిల్ అయితే 100 రూపీస్ కన్ఫామ్గా తీసుకుంటాను. డిజైను ప్రైజు చెప్తాను. కస్టమర్ కలర్ చాయిస్ అయితే మీకు ఇస్తున్నాను నేను, అది నాకు కలర్ చాయిస్ పెట్టచ్చు. ఆ కస్టమర్ చేసి మేము ఇస్తాం 1 వీక్లో. ఓకేనా? మీకు కస్టమర్ మోడల్ చూడండి, ఫస్ట్ మోడల్ చూపిస్తాను. ఇది వచ్చి మనకి ఇప్పుడు వచ్చిన ట్రెండింగ్లో మేము చేయించిన మోడల్ అండి ఇది, మా మగ్గ వర్కర్తో నేను. వర్క్ చూడండి, ఇది థ్రెడ్ వచ్చింది మనకి, చల్లా ఫ్లవర్ అండి, జర్దోజీ వర్క్, థ్రెడ్ వర్క్, కర్దానా కట్ వర్క్ షేప్ ఇచ్చామండి. నెక్ అంతా మీకు కట్ వర్క్ షేప్ ఇచ్చాము. అండ్ స్మాల్ కటింగ్ బీడ్స్ కూడా కర్దానా ఇప్పించి వైట్ బీడ్స్ ఇప్పించానండి పెరల్స్తోని. చూడండి డిజైన్ మీరు చూడొచ్చు, చల్లా ఇచ్చాడు, థ్రెడ్ జర్దోజీ ఇచ్చాడు, కటింగ్ బీడ్ ఇచ్చారు, వైట్ పెరల్స్ ఇప్పించాను. నెక్ కూడా మీకు కట్ వర్క్ షేప్ అండి. బ్యాక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చాము, చల్లా ఫ్లవరు చూడొచ్చు. సేమ్ అలాగే ఫ్రంట్ నెక్ కూడానండి, ఫ్రంట్ నెక్ సేమ్ అలాగే హ్యాండ్స్కి వచ్చి కూడా సేమ్ అలాగే బూటీస్ ఇచ్చి కట్ వర్క్ ఇచ్చామండి. దీనికి వచ్చేటప్పుడు లైన్స్ కూడా మీరు చూడొచ్చు, డీసెంట్గా చాలా నీట్గా కనబడుతుందండి. వర్క్ అయితే చాలా చాలా లుకింగ్ చూసారు కదా, మనకి అద్దాన వచ్చి లుక్, ఇంత లుక్ ఎలా ఉంటుందో చెప్పండి మీరు. వర్క్ కూడా మీరు ఆలోచించవచ్చు. నెక్ అంతా ఇలా ఇచ్చి థ్రెడ్ వర్క్ హ్యాండ్కి వచ్చేటప్పుడు చూసారు కదా మీరు, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. మనకి హ్యాండ్కి వచ్చేటప్పటికి ఇందులో కూడా మీకు మిక్సింగ్ గోల్డ్ సిల్వర్ కూడా యూజ్ చేసి చేసామండి మేము. మల్టీ కర్దానా కూడా మీకు మల్టీ షేడ్లో ఉంటుంది. అది కూడా మీకు గోల్డ్తోని మీకు అదంతా కింద కూడా కట్ వర్క్ షేప్ ఇవ్వడం వల్ల డిజైన్ అన్నది మనకు దేనికైనా సూటబుల్ అవుతుంది. కలర్స్ మీరు చాయిస్, మీ చాయిస్ ఇస్తే మేము చాయిస్ ప్రకారం ఈ కలర్ ఈ కలర్ కూడా మీకు చాయిస్ ప్రకారం చేస్తాము. అది మీకు చాయిస్ కూడా ఇచ్చాను, మీరు ఆలోచించుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి, ఈ మోడల్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ వాళ్ళు చెప్తున్నాను నచ్చితే కనుక. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కేవలం మనకి విత్ క్లాత్తో చెప్తాము మేము. క్లాత్ కూడా ఎక్స్ట్రా ఏం లేదు, క్లాత్ కూడా మీ క్లాత్ కూడా హాఫ్ పట్టు వరకు మేము ప్రొవైడ్ చేస్తామండి. లేదు క్లాత్ పరంగా మీరు ఏమన్నా ప్యూర్ పట్టు కావాలన్నా దాని చాయిస్ మీకు ఇస్తాము, అది మీకు చెప్తాం, అది మీ అమౌంట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా పేమెంట్. దీంతో అయితే హాఫ్ పట్టుతో అయితే మేము చేసేది అయితే దీని ఛార్జెస్ వచ్చేటప్పటికి 1699 రూపీస్ అండి. 1699 రూపీస్. వర్క్ చూసారు కదా మీరు, దీన్ని బట్టి చాయిస్ మీరు ఇవ్వచ్చు. ఛార్జెస్ అయితే 100 రూపీస్. అంతేకాదు 2 పీస్ తీసుకుంటే అది కూడా ఫ్రీ మీకు డెలివరీ. ఓకేనా? నచ్చింది కదా, చూసుకోండి, ప్రతి ఒక్కరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకో కలర్ ఉందండి, అది ఇంకో కలర్తో మేము ఇంకో మోడల్ చేసాము. ఆ మోడల్ కూడా మీకు చూపిస్తాము. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సీజను మీకు తెలిసిందే, ఇప్పుడు అందరూ అదే. కాకపోతే మేము చేసిన నేను డిజైన్స్ ఆలోచించి నీట్గా ఉండి సింపుల్గా ఆల్ సారీస్కి మ్యాచింగ్ అయ్యేలా నేను చెక్ చేసి చేయిస్తానండి. ప్రతిదీ కూడా సింగిల్ సింగిల్ పీసులు అన్నీ చేయించి నేను ఎక్కువగా పెట్టుకుంటానండి. దాన్ని కస్టమైజింగ్ చేస్తాను ఎక్కువగా కూడా. కాకపోతే వీడియో చేసి నాకు టైం లేక నేను కొత్తగా న్యూగా బైక్ షోరూమ్ ఒకటి పెట్టాను, దానివల్ల నేను చేయలేకపోతున్నాను వీడియోస్. అది చేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ నేను చూపిస్తాను. ఇక్కడ నుంచి కంటిన్యూ మీకు వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి నేను చేసిన ప్రతి మోడల్ కూడా. నెక్స్ట్ బ్లౌజ్ కూడా నేను మోడల్ చూపిస్తున్నాను, అది కూడా చెక్ చేసుకోండి. చాలా సింపుల్గా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది, కర్దానా వస్తుంది, అన్నీ వస్తాయండి ఇందులో కూడా మనకి మోడల్స్. మోడల్ చూడండి, కరువు షేప్ ఇప్పించాను, దీనికి పెరల్స్తో ఇప్పించామండి. వర్క్ దగ్గర చూపిస్తాను, అది కూడా చూడండి. థ్రెడ్, కర్దానా, చిప్పు అన్నీ కూడా ఉన్నాయి చూడండి సార్. Not work ఇప్పించాము, బీడ్స్ ఇప్పించాము, చిప్పు మీకు అంతా కూడా చాలా నీట్గా కనబడుతుంది. వర్క్ చూడండి, డబల్ లేయర్స్ కింద కనబడుతుంది నెక్ బార్డర్లో. సేమ్ అదే థ్రెడ్తో బూటీస్ కూడా ఇప్పించామండి బ్యాక్ అంతానే. అదే బూటీస్తో మనం బ్యాక్ అంతా ఇప్పించాము. థ్రెడ్ not వచ్చింది కదా, బీడ్స్ కంపల్సరీ. నెక్ చూడండి కరువుస్తో వస్తుంది. ఇందులో కూడా కలర్ చాయిస్ ఉంటుందండి. ఇది కూడా సేమ్ అలాగే మీకు కలర్ చాయిస్ క్లాత్ ఇస్తాము. మీ కలర్ చాయిస్ మీ ఫ్లవర్ ఆర్డర్ మీరు చెప్పుకున్న దానికి కూడా మేము ఇస్తాం. వాట్సాప్ నెంబర్ వచ్చేటప్పటికి 9299301678. మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మన అడ్రస్ వచ్చేటప్పటికి కాకినాడ అండి, కాకినాడ దేవాలయం వీధి, వైభవ్ జ్యువెలరీ నియర్ అండి. మన షాప్ వచ్చేటప్పటికి svs collections అండి.
హ్యాండ్ కూడా చూడొచ్చు మీరు. హ్యాండ్ కూడా సేమ్ డబల్ డబల్ బోర్డర్తో చూపించామండి మనం హ్యాండ్ కూడానే. ఇది కూడా మీకు చూస్తారు కదా, డిఫరెంట్ మోడల్లో ఇచ్చామండి. ఇక్కడ అంతా మనం కర్వ్స్ మోడల్లో డిఫరెంట్ మోడల్లో ఇచ్చాము. ఇదంతా కూడా పెరల్స్ యూజ్ చేసి సేమ్ థ్రెడ్ యూజ్ చేసి రెండు కలర్స్ 2 ఇన్ కలర్స్ యూజ్ చేసాము. మనకి వైట్ ముత్యం దేనికైనా మ్యాచ్ అవుతుందండి. కర్దానా యూజ్ చేసాము, థ్రెడ్ యూజ్ చేసాము, అంతా ఇచ్చాము. దీనివల్ల మీకు సేమ్ థ్రెడ్ నాట్ అంతా ఇవ్వడం వల్ల బూటీస్ హైలైట్ అండి. ఇది కూడా మీకు కలర్ చాయిస్ ఉంటుంది. దీనికి వచ్చేటప్పటికి ఫ్రంట్ నెక్ కూడా సేమ్ మోడల్ కర్వ్స్ యూజ్ చేసామండి. ఇది కూడా వన్ స్టెప్ కర్వ్ యూజ్ చేసి ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ అండి. ఇదంతా కూడా ఇప్పుడు ట్రెండింగ్ మోడల్. ఈ షేప్ వచ్చేటప్పటికి మీరు ఫ్రంట్ బాగా చూపిస్తాను, జూమ్ చేసి అది కూడా చూసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మీరు వీడియో కూడా మాకు మార్క్ చేసి కూడా చూపించవచ్చు మీకు ఎక్కడ ఏ కలర్ కావాలో. ఇది చూసారు కదా మోడలు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి విత్ క్లాత్తో చెప్తున్నానండి, 1599 రూపీస్ మాత్రమే. ఫస్ట్ మోడల్ వచ్చి 1699 రూపీస్, సెకండ్ మోడల్ వచ్చేటప్పటికి 1599 రూపీస్. ఈ క్లాత్ కాదు మేడం, మాకు వేరే ప్యూర్ పట్టు కావాలి, ఇదైతే ఆఫ్ పట్టు మేడం, మీరు ప్యూర్ పట్టు కావాలి అంటే దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతుంది, అది కూడా చెప్తాను నేను. అది కూడా మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను దానికి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం మళ్ళీ. ఓకేనా? నచ్చితే కనుక లైక్ చేయండి, నా వీడియోస్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు YouTube channel and Instagram page రెండు కూడా svs collections అని ఉంటాయండి. ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంతేకాదు మరిన్ని వీడియోలతో మీ ముందరకు వస్తాను. ఎందుకంటే నాకు టైం లేక వీడియోలు చేయడం మానేశాను గత కొన్ని రోజుల్లానే. ఇంతే కాదండి, ఇంకొక ఆఫర్ కూడా దీంట్లో నేను అవైలబుల్ చెప్తున్నాను. కేవలం మీరు నెంబర్తో నాకు వాట్సాప్ హాయ్ పెట్టి కేవలం మీ లక్కీ డ్రా విన్నర్ మీకు ఏంటంటే ఓన్లీ 99 రూపీస్కి మీ పేరు ఎన్రోల్ చేయించుకోండి. మీకు కూపన్ నెంబర్ వాట్సాప్ చేస్తాము మీ నెంబర్కి. మేము 99 రూపీస్కి లక్కీ డ్రా అన్నది మేము ఒకటి ఓపెన్ చేస్తాము. దానికి మీకు లక్కీ డ్రాలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉంటాయి. ఆ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా నేను చెప్తాను ప్రతి వీడియోలో. మీకు మీరు డైరెక్ట్ వాట్సాప్కి వాట్సాప్ చేసేయచ్చండి. ఈ డే ఆ డే అని లేదు. మాకు వచ్చి మేము లక్కీ డ్రా తీసేది నేను సంక్రాంతికి 13 ఓపెన్ చేస్తానండి. లక్కీ డ్రా 99 రూపీస్ ఓన్లీ, కేవలం లక్కీ డ్రా 99 రూపీస్ మీరు నాకు ఇచ్చేది. మేము ఇచ్చేది ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చేటప్పటికి వన్ శారీ అండి. సెకండ్ ప్రైజ్ వచ్చేటప్పటికి మగ్గ వర్క్ బ్లౌజ్, థర్డ్ ప్రైజ్ వచ్చేటప్పటికి కంప్యూటర్ బ్లౌజ్. అనౌన్స్మెంట్ మేము చేస్తాం, మీకు అర్థమవుతుంది కదా. లక్కీ కూపన్ అండి. ఆ లక్కీ కూపన్ ఎవరన్నది 99 రూపీస్ నాకు రీచ్ ఫోన్పే చేయాలి. ఆ నెంబర్ కూడా 9299301678 అండి. మీ పేరు, ఫోన్ నెంబర్, అడ్రస్సు వాట్సాప్కి నాకు చేసుకుని మీరు మీ స్క్రీన్ షాట్ తీసి నాకు 99 రూపీస్ మీరు పంపిస్తే మీ కూపన్ నెంబర్ మీకు వాట్సాప్ చేస్తాము. ఓకేనా? ఇది వచ్చి లక్కీ డ్రా మాత్రం మీకు చెప్తాను కదా, సంక్రాంతి 13th మీకు లక్కీ డ్రా ఉంటుందండి. ఆ లక్కీ డ్రా విజేతల్లో ఎవరు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అన్నది కూడా అనౌన్స్మెంట్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించుకోవచ్చు. ఇది నేను ఇప్పటి వరకు చేయగల టైం లైన్ చేశాను. ఇదే వీడియో టుమారో కూడా వన్ వీడియో వస్తుందండి. ఆ వీడియోలో కూడా సేమ్ అనౌన్స్మెంట్ జరుగుతుంది. మీరేమీ బ్యాక్ చేయకద్దు, ఇది చేయొద్దు. కానీ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్రతి ఒక్కరికి కూడా. svs collections అండి మన ఛానల్ వచ్చేవాడికి. యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. యూట్యూబ్ అండ్ ఇన్స్టా పేజ్ రెండిట్లో సేమ్ వీడియో రన్ అవుతుంది. షార్ట్లో చెక్ చేయొచ్చు, వీడియోలో కూడా. ఓకేనా? Thank you. మన చెప్తున్నాను కదా, కాకినాడ అండి మన షోరూమ్ వచ్చేటప్పటికి svs collections. ఈ లక్కీ డ్రా కూడా మీకు సంక్రాంతిలో ఓపెన్ చేస్తాము. లక్కీ డ్రా ప్రైజ్ వచ్చేటప్పటికి 99 రూపీస్ కేవలం. First prize sari, second prize మగ్గం వర్క్, థర్డ్ ప్రైజ్ వచ్చేటప్పటికి కంప్యూటర్ బ్లౌజ్. నచ్చితే రెండు బ్లౌజుల మోడల్లో లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరికి, మీ ఫ్రెండ్స్ అందరికీ. స్క్రీన్ షాట్ తీసుకోండి. 1599 రూపీస్ కేవలం ఈ బ్లౌజ్ వచ్చి. చాయిస్, కలర్ చాయిస్ మీది. ఫస్ట్ బ్లౌజ్ మోడల్ కూడా చూపించాను కదా, మరొకసారి చూసుకోండి. ఇది ఫస్ట్ బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను మేడం, మరొకసారి చెక్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి. Thank you. మీ భాను ఇక్కడితో మీ అందరికీ ఇక్కడి నుంచి అందుబాటులోనే ఉంటాను. మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మగ్గ work blouse, computer blouses, all blouses, ladies stitching మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి స్టిచ్చింగ్తో సహా. మీరు కస్టమైజింగ్ కూడా చేయొచ్చు. కిడ్స్కి కూడా లెహంగాలు ఏమన్నా కావాలని మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు ప్రతి. Thank you.